హాయ్ ఫ్రెండ్స్, నేను దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. దానికోసం కొన్ని దొండకాయలు తీసుకొని కట్ చేసుకున్నాను, క్లీన్ చేసేసుకొని. కొన్ని టమాటాలు తీసుకున్నాను అండి, ఒక పది వరకు తీసుకున్నాను, క్లీన్ చేసేసి కట్ చేసేసుకున్నాను. పుదీనా అండి, ఒక పెద్ద బౌల్డ్ పుదీనా తీసుకుంటున్నాను. ఎండుమిర్చి ఒక పదిహేను ఎండుమిర్చి దాకా ఉంటాయండి, పదిహేను ఇరవై దాకా. పచ్చిమిర్చి కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర అండి కొంచెం, కొంచెం చింతపండు క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకుంటాను. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసి పెట్టుకుంటే నానుతుందండి. ఇవన్నీ ఫ్రై అయ్యే లోపల స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి పచ్చడి కోసం. నువ్వులు కొంచెం ఫ్రై చేసుకుందాం. నువ్వులు ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుందాం పక్కకి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఫ్రై చేసి పక్కన పెట్టుకుందామండి. దొండకాయలు వేసేసుకుందాం. హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకుందామండి ఇప్పుడు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. ఒక మూడు ఎల్లుల్లిపాయలు రెలుచుకున్నాను నేను. ధనియాలు కొంచెం, జీలకర్ర కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం, కొంచెం
పసుపు వేసుకుందాం.
సాల్ట్ వేసుకుందాం, కొంచెం టమాటా వేసేసుకుందాం, చింతపండు వేసేసుకుందాం. ఇవన్నీ కలిపి బాగా మగ్గాలండి. మూత పెట్టుకుందాం, ఒకసారి కలుపుకుందాం. ఉడికిపోయిందండి. ఈ వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకుందాం. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని చల్లగా చేసుకొని మిక్సీ పట్టుకుందామండి.
చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీలో ఫస్ట్ నువ్వులు వేసుకుందామండి. నువ్వులు, ఎండుమిర్చి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. పచ్చడి పోపు కోసం కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నా అండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆవాలు వేసుకుంటున్నా. కొంచెం మినప్పప్పు వేసుకుంటున్నా. జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుంటున్నా. కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఇంగు వేసుకుందాం. పచ్చడి వేసేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో మగ్గించుకుందామండి. అంతే అండి, రెడీ అయిపోయింది పచ్చడి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. రోటీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టొచ్చండి. చాలా నచ్చుతుంది పిల్లలకి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends. Bye friends. మళ్ళీ కలుద్దాం.
వేడి వేడి అన్నంతో తింటున్నానండి. చాలా బాగుందండి, సూపర్ ఉంది, చాలా టేస్ట్గా ఉంది.